మహిమ కలుగుగాక. శుక్రవారం ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం పిల్లరా. ఈరోజు లేఖన భాగం విలాప వాక్యాలు మూడవ అధ్యాయంలో నుంచి ముప్పై ఏడవ వచనాన్ని చదువుకుందాం. విలాప వాక్యాలు రాసినటువంటి భక్తుడు ప్రవక్త ఎవరైనా అంటే యిర్మీయా ప్రవక్త పిల్లరా. యిర్మీయా ప్రవక్త రాసినటువంటి మాట ఏంటంటే, ఇందులో ఉన్న మాట ఏంటంటే, ప్రభువు సెలవు లేనిదే మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు అంటే, దేవుని యొక్క సెలవు లేకుండా మాట్లాడటం కానీ, వాగ్దానం చేయటం కానీ, లేకపోతే సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం కానీ, ఇలాగా ఏదన్నా మాట ఇచ్చి దాన్ని నెరవేర్చగలవాడు ఎవడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలనంటే, ఏ మనిషి అయినా మనం ప్రామిస్ చేయొచ్చు, అంటే సహాయం చేస్తానని మాట ఇవ్వచ్చు, ప్రమాణం చేసి ఉండొచ్చు. కానీ కొంతమంది నెరవేరుస్తారు, కొంతమంది నెరవేర్చరు. నెరవేర్చే వారి జీవితం గురించి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. వాడు మనకి స్నేహితులు ఇచ్చేటువంటి మాట నెరవేరిందంటే ఖచ్చితంగా అది దేవుడు అనుమతించాడు, లేకపోతే దేవుడు చెప్పాడు అని అనుకోవడం తప్ప వేరొకటి లేదండి. ఎందుకంటే వాక్యంలో ప్రభువు సెలవు లేనిదే మాట ఇచ్చి నెరవేర్చగలవాడు ఎవడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. ఒకసారి యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు కనుక దేవుని యొక్క వాక్యం మనం జ్ఞాపకం చేసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది? నేడు కానీ రేపు కానీ ఒకనొక పట్టణానికి వెళ్ళి అక్కడ మరి ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకునండి అని చెప్పుకున్న వారులారా. అంటే చాలామంది అంటూ ఉంటారు, అక్కడికి పోదాం, ఇక్కడికి పోదాం, ఈ రోజు పోదాం, రేపు పోదాం, సంవత్సరం తర్వాత పోదాం, లేకపోతే నెల తర్వాత పోదాం అని చెప్పేసి అని చాలా ప్రణాళికలు, ప్లానింగ్స్ ఉంటా ఉంటాయి. దేవుని కృప ఉంది కాబట్టి ఆ ప్రణాళికలు నెరవేరుతూ ఉన్నాయి. ఒకవేళ దేవుని కృప, దేవుని కనికరం లేకపోతే ఎట్టి పరిస్థితులు ఆ ప్రణాళికలు నెరవేరవు. కాబట్టి ఈ భాగం చూసినట్లయితే నేడైనా రేపైనా మరి ఒకనొక పట్టణంకి వెళ్ళి వ్యాపారం చేసుకొని ఒక సంవత్సరం కాలం ఉండి లాభం సంపాదించుకుని రమ్ము వద్దామని చెప్పుకుని వారులారా అని చెప్పి రాయబడితే పద్నాలుగు వచ్చి రాయబడింది. రేపైనను రేపేం సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏపాటది మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు. హల్లెలూయా. మరి రేపే రేపటికి మనకు గ్యారంటీ ఉందా? ఎల్లుండి గ్యారంటీ ఉందా? ఒక నెల రోజులు గ్యారంటీ ఉందా? వారంలో గ్యారంటీ ఉందా? ఒక సంవత్సరం గ్యారంటీ ఉందా? లేదు. మానవ యొక్క జీవితం దేనితో పోల్చబడిందంటే ఆవిరితో పోల్చబడింది. నేడైనా రేపైనా క్షణంలో మాయమైపోయే ఆవిరి లాంటి వారు మీరు అని చెప్పేసి రాయబడింది. మరి కాబట్టి కనుక ప్రభు చిత్తమైతే, ప్రభు సెలవు అయితే, ప్రభుకి ఇష్టమైతే, ప్రభు దృష్టికి అనుకూలమైతే మనం బ్రతికి ఉండి అది ఇది చేతుమని చెప్పుకునే వాళ్ళని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. క్రైస్తవులు మనం విశ్వాసంతో పలకాలి, విశ్వాసంతో మాట్లాడాలి. ముందుగానే ప్రణాళిక అయిపోతుందిలే, మనం చెప్పినట్టు జరుగుద్దిలే, మనం చెప్పినట్టు అయిపోద్దిలే అని ఎప్పుడు కూడా అనుకోవద్దండి. అది చాలా నష్టానికి దారితీస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ప్రార్థనాపూర్వకంగా ఒకవేళ ఫ్యూచర్ ప్లానింగ్ ఉందనుకోండి, దాని కొరకు మనం ఒక ఆ డైరీలో నోట్ చేసుకొని ప్రభు సన్నిధిలో పెట్టుకుని, ప్రభువా ఇదిగో ఈ పలానా రోజు ఇది చేయాలనుకుంటున్నాను అయ్యా, నీ చిత్తమైతే చేయటానికి సహాయం దయచేయండి ప్రభువా, మాకు సహాయం చేయండి, సహకరించండి, పరిస్థితులు అనుకూలపరచండి, మనుషులు అనుకూలపరచండి అని చెప్పేసి అని మనం ముందుగానే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే అది దేవునికి ఇష్టమైతే, ఒకవేళ దేవుడు దాని నుండి మనం అనుకున్నది అనుకున్నట్లుగా ప్రణాళిక నెరవేరినట్లు చేస్తాడు, కానీ దేవునికి అయిష్టంగా ఏది జరగదని చెప్పేసి అని ప్రభుని యేసుక్రీస్తు నామమున మీకు మనం చేస్తున్న స్తోత్రం కలుగును గాక. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూసినట్లయితే, ఒకడు తాను చేయబోనది హృదయంలో యోచించుకొనును, యెహోవా నడతను స్థిరపరచును. అంటే ఎవడైనా సరే అంటే ముందంట హృదయంలో అనుకుంటాడంట. హృదయంలో అనుకున్న తర్వాత దాని ప్రకారం జరగాలంటే దానికి ఎవరు సెలవు కావాలి, దాన్ని ఎవరు స్థిరపరచాలంటే దేవుడు స్థిరపరచాలి. హల్లెలూయా. దేవుడు స్థిరపరచకుండా, దేవుడు మాట్లాడకుండా, లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు అనుకోవడం జరుగుతుందానికి అదేం జరగదండి. అసలు అది ఒప్పుకోదు, అది వాక్యం ఒప్పుకోదు, దేవుడు కూడా ఒప్పుకోడు. అందుగురించి వాక్యం చెప్తోంది, ఒకడు తాను చేయబోనది హృదయంలో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న స్తోత్రం కలుగుగాక. ఒకసారి యాకోబు సారీ దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ఒకసారి చూసినట్లయితే ప్రియులారా, దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ఒకసారి చూద్దామా? వాక్యం ఏం చెప్తుందంటే, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రాని వారు. ప్రపంచం ఎవరైనా సరే, గొప్పవారు కానీ, పేదవారు కానీ, ధనికులు కానీ, రాజులు కానీ, చక్రవర్తులు కానీ, మంత్రులు కానీ, ఎవరు కూడా దేవుని దృష్టికి ఎన్నిక రాని వారు. ఆయన పరలోక సేన ఎడలను భూనివాసులను తన చిత్తము చొప్పున జరిగించువాడు. పరలోకమందు దేవుని దూతల పట్ల కానీ, కింద భూమి మీద మనుషుల పట్ల కానీ తన చిత్తాన్ని తను ఏది ఇష్టమనుకుంటాడో, ఏది చేయాలనుకుంటాడో దాని ప్రకారం ఆయన జరిగించేవాడు అనమాట. ఆయన చేయబట్టుకొని నువ్వేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడును సమర్థుడు కాడు. ఏందయ్యా నువ్వేం చేస్తున్నావు, నువ్వు చేసే పని ఏంటని మనుషులు మనం అడగగలుగుతాం, కానీ దేవుడిని అడగటానికి ఎవడికి సామర్థ్యం సరిపోదని దేవుని యొక్క వాక్యం రాస్తుంది. స్తోత్రం కలుగును గాక. కాబట్టి పరలోకమందు కానీ, ఆకాశమందు కానీ, భూమి మీద కానీ ఆయన అనుకూలంగానే చేస్తాడండి. దేవుడు ఏం చేయాలో అదే చేస్తాడు. దేవునికి స్తోత్రం. అలాగే మరి కీర్తనలో ముప్పై మూడవ కీర్తన తొమ్మిదవ భాగం చూసినట్లయితే, ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం మా ఆయన ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడిన రాయబడుతుంది. దేవుడు సెలవిస్తే జరుగుద్దండి, దేవుడు ఆజ్ఞాపిస్తే స్థిరపరచబడతాం. అంతకు మించి మానవులైన మనం ఏమీ చేయలేము ఈ లోకంలో. మనకి ఏం చేయటానికి కూడా శక్తి సామర్థ్యం సరిపోదని ప్రభు పేట మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న నీవు నీ జీవితంలో ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమైనా ఉంటే, ముందు జరగవలసిన వాటి గురించి ప్రణాళిక కలిగి ఉంటే, దయచేసి నేను మనవి చేస్తున్నా మీకు, మీరు ఏం చేస్తారంటే ప్రభు సన్నిధిలో పెట్టి, ప్రభువా నీ చిత్తమైతే జరిగించిన ఆయన, నీ కృప నీ యొక్క మహిమ మాపై ఉంచి నేను మేము జరిగించ అనుకున్నది అనుకున్నట్టు జరిగించు, లేదంటే నీ చిత్తం ద్వారా మమ్మల్ని నడిపించు అని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ ప్రార్థనను దేవుడు నెరవేరుస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుల ప్రేమతో నీ స్తోత్రాలు. ప్రభువు సెలవు లేక మాట ఇచ్చి దాన్ని నెరవేర్చగలవాడు ఎవడని నీ వాక్యం సెలవిస్తుంది. నిజమే, మీ సెలవు లేకుండా ప్రభువా అయ్యా మరి భోజనం చేసి తృప్తి పడటం కూడా ఎవరికి సాధ్యం కాదని వాక్యం సెలవిస్తుంది. మాట నెరవేరదు, భోజనం చేసి తృప్తి కూడా మాకు ఉండదు ప్రభువా. కనుక మా జీవితాల్లో మేము తృప్తిగా ఉండాలన్నా, మేము పలికే మాటలు నెరవేర్చబడాలన్నా అవి మీ చిత్తానుసారమై ఉండాలి, మీ మహిమానుసారమై ఉండాలి. కాబట్టి తండ్రి, ఉదయకాల్సిన వాక్యాన్ని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని కృపతో నింపి నీ చిత్తాన్ని ఎరిగి, యాకోబు పత్రికలో రాయి ఉన్నట్టుగా నీ చిత్తాన్ని ఎరిగి, నీ సంకల్పాన్ని ఎరిగి ప్రభువా అయ్యా ఆ మరి మీ యొక్క ఇష్ట ప్రకారం నడుచుకోవడానికి సహాయం చేయమని, అలా ఎవరైతే నడుచుకుంటారో వారికి వారి ఆలోచన నెరవేర్చమని, వారి ఉద్దేశాలను సఫలపరచమని, వారి ప్రయత్నాల్ని సఫలపరచమని వందనాలు చెల్లిస్తూ ఉదయకాలం మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.